లూకా సువార్త 21వ అధ్యాయము 36వ వచన భాగం మనం చదువుకున్నట్లయితే, కాబట్టి మీరు జరుగబోవు వీటినెల్లను తప్పించుకొని ఎవరి ఎదుట? ఎవరి మనుష్య కుమారుడు? యేసుక్రీస్తు ప్రభుల వారు. హల్లెలూయా. ఈ మనుష్య కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారి ఎదుట ఏం చేయాలంట? మనుష్య కుమారుని ఎదుట నువ్వు నిలబడుటకు శక్తి గల వారగునట్లు ఎల్లప్పుడూ. హల్లెలూయా. ఏమంటున్నాడంటే మనుష్య కుమారుని ఎదుట నువ్వు నిలబడి, మనుష్య కుమారుని ఎదుట నువ్వు నిలబడి శక్తి వాడగునట్లుగా నువ్వు ఎల్లప్పుడూ ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. హల్లెలూయా. నువ్వేం చేయాలంటే ప్రార్థన చేయాలి. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభుల వారి ఎదుట నువ్వు నిలబడాలి అంటే గన నువ్వు ఎల్లప్పుడూ నిత్యము కూడా నువ్వేం చేయాలి? అప్పుడప్పుడు కాదు, ఆదివారం సంఘానికి వచ్చినప్పుడు కాదు, వారం రోజులు ఖాళీగా ఉండి మళ్ళీ ఆదివారం వచ్చినప్పుడు నువ్వు సంఘంలో కాదు ప్రార్థన చేయాల్సింది. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, ఏమంటున్నాడో తెలుసా? మనుష్య కుమారుని ఎదుట, ఆయన ఎదుట, ఆయన దగ్గర నువ్వేం చేయాలంటే గన నిలబడునట్లు, నిలబడడానికి కావలసినటువంటి శక్తి నువ్వు పొందుకోవాలంటే గన నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎటువంటి ప్రార్థన? ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎటువంటి ప్రార్థన? ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి. హల్లెలూయా. మెలకువ కలగనేది 30 వచన భాగం, సారీ 37వ వచన భాగంలో ఉంది, అది కూడా చదువుతాను. ఆయన ప్రతిదినము పగటి యందును దేవాలయంలో బోధించుచు రాత్రి వేళ ఒలీవల కొండకు వెలుచు కాలము గడుపుచుండెను. హల్లెలూయా, హల్లెలూయా. అంటే విరామము లేనటువంటి పని యేసుక్రీస్తు ప్రభువారు. మనం ఏం చేస్తాము? విరామం తీసుకొని చేస్తా అంటాం. మనం ఏం చేస్తా అంటాము? విశ్రాంతి తీసుకొని మనం చేస్తూ ఉంటాం. నాలాగా నేను మనుష్యుణ్ణి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నారో తెలుసా? విరామం లేనటువంటి పని ఏమంటే గన పగటి యందు దేవాలయంలో ఏం చేస్తున్నాడు ఆయన?
గమన కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాడా? యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేస్తున్నాడు? ఆయన బోధ, బోధ, బోధ. ఆయన వాక్కును ప్రకటిస్తూ ఉన్నాడు. ఎక్కడంటే కన్నా దేవుని యొక్క మందిర ఆవరణములో. హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధానంలో ఆయన బోధిస్తూ వస్తున్నాడు. హల్లెలూయా. దేవుని దగ్గరకు వచ్చినటువంటి ప్రజలకు ఆయన ఖాళీగా కూర్చోబెట్టి ముచ్చట్లు చెప్పలేదు, కానీ దేవుని యొక్క వార్తను, పరలోక రాజ్య సంబంధమైనటువంటి సువార్తను బోధిస్తూ వస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆలయంలోకి వచ్చినటువంటి ప్రతి వారు కూడా దేవుని సేవకునికి చెప్పేటటువంటి ప్రతి ఒక్క బోధన కూడా ఆలకించే వారిగా ఉండాలి, ఆసక్తి చూపెట్టే వారిగా ఉండాలి. శ్రద్ధ కలిగి దేవుని సన్నిధానానికి వచ్చినటువంటి ప్రతి వారి హృదయాలలో దేవుని యొక్క సత్య సువార్త అయినటువంటి దేవుని యొక్క వాక్యం వినడానికి ఆసక్తి కనపరచాలి. హల్లెలూయా, హల్లెలూయా. నీ ఆసక్తిని బట్టి దేవుడు సువార్తను నీలో హృదయంలోకి నింపుతా వస్తాడు. ఆయన బోధిస్తా వస్తాడు. ఎవరి ద్వారా? ప్రస్తుత కాలంలో సేవకుని ద్వారా, పరిశుద్ధాత్మ ప్రేరేపణను బట్టి నీ హృదయంలో ఉండవలసినటువంటి దేవుని యొక్క వాక్కును దేవుడు నింపుతూ వస్తాడు సేవకుని ద్వారా. నువ్వు వినడం లేదు అంటే కన్నా దయ్యం నిన్ను ఆవరించేసేది, అపవాది నిన్ను చుట్టుముట్టేసేది. యోబు యొక్క జీవితంలో దేవుడు ఒక కంచె వేశాడు. ఎందుకు వేశాడు? యోబు చుట్టూ ఎందుకు కంచె వేశాడు? ఆయన ప్రార్థన చేసేటటువంటి వాడు గనుక. ప్రార్థన చేసేటటువంటి మొదటి అధ్యాయంలోనే ఆయన గురించి రాస్తూ వస్తాడు. ఆయన ప్రార్థన చేసే అంటే ఆయన ప్రార్థన ఏ రీతిగా కట్టుకున్నాడంటే ఒక ప్రాకారముగా కట్టుకునేసాడు. హల్లెలూయా. ఆయన చేసేటటువంటి ప్రార్థన యేసుక్రీస్తు ప్రభుల వారు కంచె వేసే రీతిగా ప్రార్థన చేస్తూ వస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు చేసేటటువంటి ప్రార్థన కనీసం నీకన్నా కంచె ఉందా? ఏది పడితే అది వచ్చేస్తా అంటదే. లోకంలో ఏది చూసినా అది కావాలంటూ ఉంటావే. ఏం కారణం? నీకు కంచె లేదు కాబట్టి. నీకు నాకు కంచె లేని కారణాన్ని బట్టి లోకంలో చూసేటటువంటి ఈ కన్ను దృష్టి వలన ప్రతిదాన్ని కూడా కోరుకుంటూ దానిని ఈ శరీరం కోరుకుంటుంది. ఏ కారణం? కంచె లేదు, ప్రార్థన లేదు. శరీరం చేసేటటువంటి ప్రతి ప్రార్థన వల్ల నీకు ఉపయోగమే లేదు.
ఉపయోగమే లేదు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల బోధ, ఆయన సువార్త, ఆయన వాక్యం, ఆయన వాక్కు ఆ సంఘంలో బోధిస్తూ ఉండేవాడు. ఆ తర్వాత రాత్రి వేళ ఆయన ఏం చేసేవాడు? ఒలీవల కొండకెళ్ళి ఆయన. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనకి ఈరోజు ప్రార్థన ఉండదు కానీ ప్రసంగాలు ముమ్మరంగా చేస్తాను. ప్రార్థన ఉండదు కానీ వాక్యం ప్రకటిస్తూ ఉంటాం. ప్రార్థన ఉండదు కానీ ప్రార్థనలు ముమ్మరంగా చేస్తూ ఉంటాం. ప్రార్థన ఉండదు కానీ సంఘంలో పరిచర్య కూడా చేస్తూ ఉంటాం. దీనివలన ఉపయోగం ఏమైనా ఉందా? దీనివలన ఉపయోగం ఏమైనా ఉందా? ఉందా లేదా? దయచేసి చెప్పండి. ఒక వాక్యం నేను మర్చిపోయాను. శిష్యులు వచ్చి ప్రార్థన నేర్పించమని అడుగుతాడు. లూకా సువార్తలు, మార్కు సువార్తలు, క్షమించండి, అది ఇంకోసారి చెప్తాను. అయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు వారు ప్రతి దినము కూడా ఉదయపూట ఏం చేసేవారు? ఆయన దేవాలయంలో బోధించుచుండేను. రాత్రి వేళ ఒలీవ కొండలోకి వెళ్ళి ప్రార్థన చేసేటటువంటి ఆయన. హల్లెలూయా. ఎందుకు ఈ ప్రార్థన అంటే 29వ వచన భాగంలో రాస్తాడు కదా, ఏమని రాస్తున్నాడంటే గన, మనుష్య కుమారుని ఎదుట నిలబడుటకు మనకేం కావాలంట? మనకేం కావాలంట చెప్పాలి. మనిషి యొక్క కుమారుని ఎదుట మనం నిలబడాలంటే మనం ఏం పొందుకొని ఉండాలి? శక్తి. లేకపోతే ఎవరి దగ్గర? యేసుక్రీస్తు ప్రభువు వారి దగ్గర ప్రార్థన అనేటటువంటి శక్తిని మనం పొందుకోలేకపోతే గన దేవుని దగ్గర మనము నిలబడలేము. ఖచ్చితంగా చెప్తాను బైబిల్, పరిశుద్ధ గ్రంథం ఆ రీతిగానే సెలవిస్తుంది. దేవుని యొక్క ప్రార్థన శక్తి, ప్రార్థన వల్ల శక్తి మనం పొందుకుంటాం. ఆ శక్తి మనలో కనబడలేదు, మనం పొందుకోలేదు అంటే కనుక దేవుని దగ్గర మనం నిలబడలేము. అంటే దేవుని రాకడ సమీపించినప్పుడు, దేవుని యొక్క రాకడ సమీపించినప్పుడు ఆయన స్వరం వినవలసినటువంటి మన యొక్క జీవితంలో ఆయన స్వరం వినపడకుండా చెవులు మూసుకుపోయి మనం ఆయన దగ్గర నిలబడలేకుండా పరలోక రాజ్యానికి చేరలేనటువంటి వారము. ఆ భాగ్యం మనకు కలగదు.
కలుగుతుందా? ఆయన దగ్గరే నిలబడకపోతే ఆయనతో పాటు మనం పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఏ రీతిగా అవకాశాలు ఉంటాయి? ఉంటాయా? నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శక్తిని పొందుకోవాలి అంటే నువ్వు శరీరానికి కావాల్సినటువంటి బలం గురించి ఇక్కడ మాట్లాడడం లేదు, కానీ ఇక్కడ ఆధ్యాత్మికముగా దేవుని ఎదుట నిలబడటానికి అంటున్నాడు. అంటే దేవుడు అని పిలువబడుతున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర నిలబడటానికి. ఇంతకుముందు ప్రారంభంలో నేను చెప్పాను కనుక, నా ఆత్మ లేనివాడు అంటే ఆత్మ లేనటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర నిలబడడానికి అవకాశమే లేదు, అవకాశమే లేదు. ఇక్కడ నీకు శక్తి ఏ రీతిగా వస్తుందంటే పరిశుద్ధాత్మ ద్వారానే నీకు, ప్రార్థన ద్వారానే నీకు కలుగుతుంది. ఈ శక్తి నీకు లేకపోతే గన నువ్వు ఎంత ప్రార్థన చేసినా, నాలాగ ఎంత ప్రసంగాలు చేసినా, ఇక్కడ నిలబడుకుని ఆదివారాల్లో పాటలు పాడుతుంటారు, వీళ్ళలాగా ఎంత గంభీరంగా పాటలు పాడినా, అక్కడ కూర్చొని వాయిద్యాలు వాయిస్తూ ఉంటారు, వాళ్ళలాగా ఎంత వాయిద్యాలు వాయించినా అక్కడ కూర్చొని లైవ్ ఇస్తూ ఉంటారు, ఇక్కడ సౌండ్ సిస్టమ్ ఆపరేట్ చేస్తూ ఉంటారు, ఇవన్నీ శుభ్రపరుస్తూ ఉంటారు, భోజనాలు సిద్ధపరుస్తూ ఉంటారు, భోజనాలు తిన్న తర్వాత శుభ్రపరుస్తూ ఉంటారు, భోజనాలు సిద్ధపరుస్తారు, ఇంకా అనేకమైన కార్యాలు గ్రౌండ్లో కూడా ఎంతో సహాయక పరిచర్య చేస్తూ ఉంటారు. నువ్వు ఏమి చేసినప్పటికీ కూడా నీ ప్రార్థనలో శక్తి లేకపోతే వ్యర్థం, వ్యర్థం. సంఘంలో నేను పరిచర్య చేశాను కదా, no use. What is the use? Your a zero. ప్రార్థనలో కూడా కొంతమంది దగ్గర నేను విన్నటువంటి మాట, ప్రార్థన చేసేటప్పుడు ఏసునామంలో గద్దిస్తున్నాను అంటుంటారు, ఏసునామంలో నేను తొలగిస్తున్నాను అంటారు. నువ్వెవడవయ్యా? నువ్వెవతావమ్మా తొలగించడానికి? ప్రాణం పెట్టావా? దేవుడిగా ఏమన్నా దిగి వచ్చినావా? ఏ అధికారంతో నువ్వు మాట్లాడుతున్నావు? జాగ్రత్త. ప్రార్థన చేసేటప్పుడు కూడా నీ భాష, నీ మాట చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ అధికారంతోనో ఉన్నావు, యేసు నామంలో మీరు తొలగించండి ప్రభువా, అది ప్రార్థన. యేసు నామంలో తొలగిస్తున్నాను, ఇదేం ప్రార్థన? ఇది నీ శరీరం చేసేటటువంటి ప్రార్థన. ఇది నీ శరీరం. ఎప్పుడైనా నువ్వు ప్రాణం పెట్టావా? ఎవరి కోసమైనా కన్నీరు కార్చావా? ఎవరినైనా నువ్వు సంఘంలోకి తీసుకొచ్చావా? ఒక ఆత్మను సంపాదించావా? దేవుని కొరకు దేవుని దగ్గరకు ఒక ఆత్మను నడిపించావా? లేదు.
ఈ ప్రార్థనలన్నీ కూడా శరీరంతో చేసేటటువంటి ప్రార్థనలు. జాగ్రత్తగా జాగ్రత్తగా నీవు దేవుని సన్నిధానంలోకి వచ్చిన తర్వాత, దేవుని సన్నిధానం నుండి, దేవుని ఆలయం నుండి నువ్వు బయటకు వెళ్ళిపోయిన తర్వాత కూడా నీ ప్రార్థన, నీ మోకరిల్లు, నీ విజ్ఞాపన, నీ ప్రలాపన, నీ కన్నీరు సమస్తము కూడా యేసుక్రీస్తు ప్రభుల వారితో పాటి నీవు కలిసిపోవాలి. యేసుక్రీస్తు ప్రభుల వారితో ఎప్పుడైతే నువ్వు కలిసిపోతావు, మోషే గారు చేసినటువంటి ప్రార్థనకు ప్రతిఫలంగా 2 పదాజ్ఞల పలకలను దేవుడిచ్చాడు. హల్లెలూయా. ఇజ్రాయెల్ నడిపించడానికి దేవుడు సహాయం చేశాడు. అదే మోషే గారి యొక్క మొహములో ప్రకాశమైనటువంటి వెలుగు కనబడ్డది. హల్లెలూయా, హల్లెలూయా. అది చేసినటువంటి వ్యక్తికి కనబడలేదు కానీ, గ్రహించలేదు కానీ, తనను చూస్తున్నటువంటి వ్యక్తులకు అది కనబడుతుంది. తన ఎదుట నిలబడినటువంటి వ్యక్తులకు కనబడుతుంది. అది ప్రార్థనలో ఉన్నటువంటి శక్తి మోషే గారిని దేవుని దగ్గర నిలబెట్టగలిగేది. అది మోషే గారి దగ్గర నిలబెట్టగలిగేది అది ఏదది? ప్రార్థనలో ఉన్నటువంటి శక్తి. ఏలియా గారిని నిలబెట్టగలిగేది అది. అది ప్రార్థనలో ఉన్నటువంటి శక్తి. ఈరోజు నువ్వు చేసేటటువంటి ప్రార్థనలో శక్తి లేక విఫలమైనటువంటి పరిస్థితులు, సందర్భాలు, కార్యాలు ఎన్నెన్నో నీ జీవితంలో చూస్తూనే ఉన్నా. అయినా విఫలమైతున్నప్పటికీ కూడా ఏదో ప్రదర్శనలు చేస్తూ దేవుని దగ్గర కాకుండా మనుషులు ఎదుట నీ యొక్క ఆత్మీయను కనపరుచుకోవాలని వేషధారి వలె నువ్వు ఇక్కడికి వచ్చి సంఘంలో ప్రార్థన చేసినా ఏమి చేసినా ప్రయోజనం లేనే లేదు. లేదు తల్లి, అయ్యా లేదు. దయచేసి మార్చుకో. ఇక్కడ రాస్తున్న లూకా 9:29లో నీ రూపం మార్చబడ్డదని, యేసయ్య రూపం మార్చబడ్డది. ఉదయకాలంలో బోధించేదానికి వెళ్తున్నాడు దేవుని యొక్క ఆలయంలో. రాత్రి వేళ ఒలీవ కొండలోకి వెళ్ళిపోతున్నాడు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభులారు. ఆయన రూపం మార్చబడిపోయాదని, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రూపం మార్చబడిపోయాదని 9:10లో, ఆయన రూపం మార్చబడిపోయాదని. ఈ రోజున కనీసం నీ నోటి మాట నుండి వచ్చేటటువంటి మాట మార్చబడిందా? నీవు ఆలోచించేటటువంటి ఆలోచనలు మార్చబడ్డాయా? నీవు చూసేటటువంటి చూపు మార్చబడిందా? నువ్వు నడిచేటటువంటి ప్రతి ఒక్క పాదం యొక్క అడుగు మార్చబడిందా? నీ చేతి ద్వారా చేసేటటువంటి పనులు ఏవేవైతే ఉందో అవి మార్చబడ్డాయా? మార్చబడలేదు అంటే గన దేవుని దగ్గర దేవుని యొక్క శక్తి నువ్వు పొందుకోలేదు. శక్తి పొందని దానవి, శక్తి పొందని వాడవై యేసుక్రీస్తు ప్రభువు వారి దగ్గర ఏ రీతిగా నువ్వు నిలబడగలుగుతావు?
యేసుక్రీస్తు ప్రభువు దగ్గర ఏ రీతిగా నిలబడతావు? ప్రయోజనం లేదు నీ జీవితం, ఉపయోగం లేదు నీ జీవితం. నా యేసయ్యకు ముమ్మారు నీ జీవితం ఏమాత్రం ప్రయోజనం లేదు, లేదు, లేదు. నా యేసయ్య దగ్గర నిలబడాలి, శక్తిని పొందుకొని నిలబడాలి. నీ ప్రార్థనలో శక్తి పొందుకోవాలి. నీ ప్రార్థనలో శక్తి నువ్వు పొందుకుంటే తప్ప నీవు యేసుక్రీస్తు ప్రభువు దగ్గర నిలబడలేవు. హల్లెలూయా.